AVM coaching centre Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre Kotananduru.
AK media news కి స్వాగతం.
యనమల అయ్యన్నలకు కృతజ్ఞతలు తెలిపిన Tandava vice chairman Jogibabu. Telugu Desam party polit bureau సభ్యుడు, మాజీ ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు, స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు, ప్రభుత్వ విప్ యనమల దివ్యలకు తాండవ జలాశయం వైస్ చైర్మన్ మేడపురెడ్డి జోగిబాబు కృతజ్ఞతలు తెలియజేశారు. కాకినాడ జిల్లా కోటనందూరు మండలం భీమవరపు కోట గ్రామంలోని తన నివాసంలో మీడియాతో మాట్లాడుతూ, గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో 10 సంవత్సరములు పనిచేసినా గుర్తింపు లేదని, తెలుగుదేశం పార్టీలో సీనియర్ నాయకుడు పెంటకోట భాస్కర్ సత్యనారాయణ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరిన తర్వాత అచిర కాలంలోనే గుర్తించి తాండవ జలాశయంనకు వైస్ చైర్మన్ పదవి ఇవ్వడం చాలా ఆనందంగా ఉందని, ఈ పదవి రావడానికి సహకరించిన మండల సీనియర్ నాయకులు గాడి రాజాబాబు, అంకంరెడ్డి రమేష్, పెంటకోట భాస్కర్ సత్యనారాయణ, దంతులూరి చిరంజీవి రాజులకు కృతజ్ఞతలు తెలియజేశారు. రైతులకు సేవ చేసుకునే భాగ్యం కలిగినందుకు రైతు బిడ్డగా ఆనందపడుతున్నానని, తాండవ ఆయకట్టు పరిధిలోని 53 ఎకరాలకు శివారు భూముల వరకు సాగునీరు అందించడానికి చైర్మన్ సత్యనారాయణతో కలిసి కృషి చేస్తానని తెలియజేస్తూ, నేను ఈ స్థాయికి రావడానికి మా గ్రామ కార్యకర్తలు కృషి కూడా ఉన్నదని తెలియజేశారు. ఈ సమావేశంలో Allampalli Narasimhamurthy, high school chairman Allampalli Brahmaiah, Kothapalli Raju, Danda Raju, Nagulapalli Sanjeevarao, Danda Apparao, Nagulapalli Chanti, Dandeti Prithvi తదితరులు పాల్గొన్నారు.
నేను ఈ పార్టీలోకి యనమల రామకృష్ణ గారు, చింతకాయల అయ్యన్నపాత్రుడు గారు, మన ప్రభుత్వం ఇప్పు దివ్య మేడం గారికి నమస్కారం తెలియజేసుకుంటూ, నేను గత 20 సంవత్సరాల క్రితం కాంగ్రెస్ పార్టీలో ఉండేవాడిని. అందులో గుర్తించి చెరువుకి వైస్ చైర్మన్గా చేసేవాడిని. అందులోంచి వచ్చి వైసీపీకి వచ్చాను. వైసీపీలో నన్ను గుర్తించలేదు, చాలా బాధలు పడ్డాను. అయినా నన్ను గుర్తించలేదు. ఆర్థికంగా నష్టపోయాను, అయినా నన్ను గుర్తించలేదు. సంవత్సరం క్రితమే నేను ఈ పార్టీలోకి పెంటకాడ భాస్కర్ సత్యనారాయణ ఆధ్వర్యంలో జాయిన్ అయ్యి యనమల రామకృష్ణ గారి దగ్గర తీసుకెళ్ళి ఆయన ఆధ్వర్యంలో నేను పనిచేయడానికి సిద్ధంగా ఉండి సంవత్సరం నుంచి పార్టీకి ఎన్నంటూ సేవ చేస్తూ చాలా గుర్తింపు తెచ్చుకున్నాను. తెచ్చుకున్నందుకు నన్ను గుర్తించి ఈ పదవ తాండవ చైర్మన్ అంటే, తాండవ వైస్ చైర్మన్ అంటే చాలా పెద్ద పదవ. నేను ఊహించలేదు ఈ పదవి నాకు వస్తుందని, కానీ ఊహించి నన్ను గుర్తించి ఈ పదవి నాకు కట్టబెట్టారు.
ఆ కట్టపెట్టిన నాయకులకి, గాడి రాజబాబు గారికి, కోటనందూరు మండలం గాడి రాజబాబు గారికి, భీమవరపుకోట భాస్కర్ సత్యనారాయణ గారికి, చెన్నీపాలెం రమేష్ గారికి, వీతు గ్రామాల నుంచి నాయకులకి అందరికీ నమస్కారం తెలుసుకుంటూ నేను తాండవ ఆయకట్టు నాకు ఇచ్చినందుగా, చైర్మన్కి ఇచ్చినందుగా శివారి గ్రామాలకి నీరు అందేలాగా పూటికి తీతల కాలువలు తీయించి చైర్మన్ గారిని పట్టుకున్నా సరే శివారి గ్రామాలకి నీరు పొలాలకి అందేలాగా నా సాయశక్తాలు పాటలు పడతానని నాకు ఈ పదవి ఇచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ వాళ్ళకి మంచి పేరు తెస్తూ ఇంకా నేను ఎంతో సేవ చేస్తానని ఈ పార్టీకి నేను అనుకుంటున్నాను. నేను ఈ పార్టీ నుంచి, ఈ పార్టీలో జాయిన్ అయిన తర్వాత భీమవరకోట నుంచి మంచి మెజార్టీ పట్టుకెళ్ళాం. అదే మెజార్టీ కాకుండా ఇంకా ఎక్స్ట్రా మెజార్టీ పట్టుకెళ్ళాలని కాబోయే ఎలక్షన్లో 2009 కూడా నేను సాయశక్తాలు నేను కృషి చేసి నేను కష్టపడి ఈ పార్టీకి ఎన్నాళ్ళు సేవ చేస్తాను. అందుగురించి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నేను రేపు కాబోయే స్థానిక ఎలక్షన్లో కూడా నేను పోయిన మెజార్టీ కన్నా ఎక్కువ మెజార్టీ వచ్చేలాగా కష్టపడతాను. అలాగనే పక్క జిల్లాగా వైవీపట్నానికి కూడా నాకు మన గ్రామాన్ని ఆనుకొని ఉంది. దానికి కూడా రేపు కాబోయే స్థానిక ఎలక్షన్లు కూడా నేను కష్టపడి వాళ్ళకి కృషి చేస్తాను. అభ్యర్థుల్ని పెట్టి గెలిపించి ఏర్పాటు చేస్తాం. అంచేత మంచి మెజార్టీ వచ్చేలా చేస్తానని ఈ సభామూలకంగా చెప్పి నేను సెలవు తీసుకున్నానని చెప్తున్నాను.
తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారంలో. మాది భీమవరపుకోట. ఈ రోజున మాకు మేర్పరెడ్డి జోగిబాబు గారు తాండవ రిజర్వాయర్ వైస్ చైర్మన్గా ఎన్నికైనందుకు మేమంతా గర్విస్తున్నాం. మా భీమవరపుకోట అంతా మా తెలుగుదేశం పార్టీ తరఫున ఇచ్చినందుకు సంబరాలు చేసుకుంటున్నాం. కారణం ఏంటంటే మా మారుమూల గ్రామం అయిన మా భీమవరపుకోటను గుర్తించి ఈ చాలా కార్యక్రమాలలో వెనకబడి ఉన్న మాకు ఇప్పుడు ఈ రోజుకి మంచి స్థానం ఇచ్చినందుకు మా నాయకులు గౌరవనీయులు మన మాజీ ఆర్థిక మంత్రివర్యులు యనమల రామకృష్ణ గారికి మరియు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న మన నర్సీపట్నం నియోజకవర్గం మన చింతకాయల అయ్యన్న పాత్రుడు గారికి, తర్వాత మరియు మా యొక్క కోటనందూరు మండలంలో పనిచేస్తున్న తెలుగుదేశం నాయకులు గాడి రాజబాబు గారు, పెంటకోట భాస్కర్ సత్యనారాయణ గారు, దంతులూరు చిరంజీవిరాజు గారు, రమేష్ గారు, వీళ్ళందరూ కూడా మా యొక్క ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా ప్రత్యేకించి మాకు ఈ అంత అవకాశం ఇచ్చిన మా నాయకురాలైనటువంటి మేడం గారు యనమల దివ్య మేడం గారికి ప్రత్యేకించి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మాకు ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన మాకు మంచి వ్యక్తిని నిలబెట్టిన మేరపరెడ్డి జోగిబాబు గారికి ప్రత్యేకించి అభినందనలు, మా ఊరి తరఫున అభినందనలు తెలియజేసుకుంటున్నాం.
టీడీపీ కుటుంబ సభ్యులకు, అలాగే మన పెద్దలు గౌరవనీయులు శ్రీ యనమల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ రోజున భీమవరపుకోట గ్రామంలో పెంటకోట భాస్కర్ సత్యనారాయణ గారు సమక్షంలో శ్రీ మేడపరెడ్డి జోగిబాబు గారికి తాండవ రిజర్వాయరు వైస్ చైర్మన్గా పదవి స్వీకరణ జరుగుతూ ఉండగా ఈరోజు మేమందరం పాల్గొని మేడపరెడ్డి జోగిబాబు గారిని మేమందరం ఆహ్వానిస్తూ ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం, అలాగే అభినందనలు తెలియజేస్తున్నాం. అయితే మరీ ముఖ్యంగా నర్సీపట్నం నియోజకవర్గంలో ఉన్నటువంటి చింతకాయల అయ్యన్నపాత్రుడు గారు సమక్షంలో ఈ యొక్క తాండవ ప్రాజెక్టుకి సంబంధించి ఈ యొక్క వైస్ చైర్మన్గా మా భీమవరపుకోటలో ఉన్నటువంటి మేరపరెడ్డి జోగిబాబు గారిని గుర్తించి ఆ యొక్క పదవిని జోగిబాబు గారు కట్టిపెట్టినందుకు మేమందరం కూడా సంతోషిస్తూ ఈ యొక్క పదవిని తను సాయశక్తులా బాధపడి కష్టపడి ఈ యొక్క చివరి గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతుకు కూడా ఈ యొక్క నీటిని అందజేస్తారని మేము ఆశిస్తున్నాం. ఎందుకంటే తన వ్యక్తిగతంగా చాలా మంచివాడు, అలాగే అందరికీ కూడా సేవ చేస్తూ ఉన్నాడు ఇంతవరకును. గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలో మా యొక్క టీడీపీ ప్రభుత్వంలో ఆయన జాయిన్ అయినందుకు మేము అందరం సంతోషిస్తూ అతి తక్కువ కాలంలోనే మా ఆ జోగిబాబు గారిని గుర్తించి ఈ యొక్క పదవిని తనకి అప్పగించినందుకు మా యొక్క భాస్కర్ సత్యనారాయణ గారికి మా అందరం కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈ ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులకు, అలాగే గ్రామ పెద్దలకు, నాయకులకు వీళ్ళందరికీ నాకు శుభానందనలు తెలియజేసుకుంటూ నేను ముగించుకుంటున్నాను.
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారాలు. ఈరోజు మేము మర్చిపోలేని రోజు, ఎందుకంటే మా ఊరు నుంచి మేరపరెడ్డి జోగిబాబు గారికి తాండవ రిజర్వాయర్ వైస్ చైర్మన్ ఇచ్చిన నర్సీపట్నం అయ్యన్న పాత్రుడు గారికి, అలాగే మా శ్రేయోభిలాష అయినటువంటి యనమల రామకృష్ణ గారికి, దివ్య మేడం గారికి మా నమస్కారాలు.
అదేవిధంగా పార్టీలోకి మేము వచ్చి సంవత్సరం అవుతుంది. పార్టీకి మేము ఎంతో మాకు తగినంత విధంగా ఎంతో కష్టపడ్డాం. మా కష్టాన్ని గుర్తించి అన్నయ్యకు ఒక మంచి పదవిని ఇచ్చారు. ఈ పదవి ఇవ్వడంలో మా మండల నాయకుడైనటువంటి దాడి రాజబాబు గారు, రమేష్ గారు, అలాగే మా ఊరి నాయకులు పెంటకోట భాస్కర్రావు గారు, వీళ్ళందరికీ కూడా మా ప్రత్యేక కృతజ్ఞతలు. ముఖ్యంగా భాస్కర్రావు గారు చెప్పాలంటే మొన్నే వచ్చిన మా యొక్క కష్టాన్ని గుర్తించి ఈ మంచి పదవిని రావడంలో ఎంతో కృషి చేసిన భాస్కర్రావు గారికి మరొకసారి మా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఈ పదవి అన్నయ్యకి రావడం కొత్తగా వచ్చిన మాట వాళ్ళకు ఎంతో ఆనందకరంగాను ప్రోత్సాహకంగా కూడా ఉంటుంది. దీనివల్ల పార్టీకి మేము ఇంకా ఎక్కువ కష్టపడి ఎక్కువ మెజారిటీ రప్పించి పార్టీకి మంచి పేరు తీసుకొచ్చే విధంగా మేము ముందుకు వెళ్తాం. మొన్న మెజారిటీ 200 పైనే.